ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం ఎనిమిది వందల యాభై తొమ్మిది తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, మహాభారతానికి వ్యాసుడు పెట్టిన మరో పేరు. మహాభారతానికి వ్యాసుడు పెట్టిన మరో పేరు జయం. ఒకటి నిలువు, ఖర్చుకు వ్యతిరేకం జమ. తొమ్మిది అడ్డం, మాట తప్పడు మడమ తిప్పడు మడమ. రెండు నిలువు, తెలుగులో సుప్రసిద్ధ రచయిత యండమూరి. పద్నాలుగు అడ్డం, మౌలికము మూలము. పది నిలువు, కేరళ సముద్ర తీరం మలబారు. పదిహేడు అడ్డం, పూబాలలు విరిబాలలు. పదిహేను నిలువు, పొడవుగా ఉండే కాయ ములక్కాడ. ఇరవై ఒకటి అడ్డం, జలసూత్రం గారిని శ్రీశ్రీ ఇలా పిలిచేవారు రుక్కాయి. పద్దెనిమిది నిలువు, ఈ కాయలు పుల్లగా ఉంటాయి, పచ్చడికి పప్పులో వేసుకోవడానికి బాగుంటాయి, కానీ ఇవి శీర్షాసనం వేశాయి. వాక్కాయలు. క్రింది నుంచి పైకి రాయాలి. వాక్కాయలు. ఇరవై ఐదు అడ్డం, డమరు డక్కా. ముప్పై అడ్డం, రాముడు డాష్ సేనతో లంకపై దండెత్తాడు వానర సేనతో. ముప్పై ఒకటి నిలువు, మృదువుగా లాలించటం నయగారం. నయగారం. ముప్పై నాలుగు అడ్డం, సూర్యుడి కూతురు సూర్యుడి కూతురు యమి. నలభై అడ్డం, గుర్రం తురంగం.
ఇరవై రెండు నిలువు సుమారు రమారమి. ఇరవై రెండు అడ్డం రత్తాలును గ్రామాల్లో ఇలా పిలుస్తారు. రత్తి. పంతొమ్మిది నిలువు హైదరాబాదులో చేపమందుకు ఈ కుటుంబం ప్రసిద్ధి. బత్తిన. పంతొమ్మిది అడ్డం బలం బలిమి. ఇరవై నిలువు బాలుగారు లక్ష్మి జంటగా నటించిన అద్భుత చిత్రం మిథునం. ఇరవై ఆరు అడ్డం కొంటె గోపాలుడు మా గోపికల డాష్ దోచుకొని ఎటో పోయాడు అంటూ పోతనగారు చెప్పారు. మానధనం. మానధనం. ఇరవై ఏడు నిలువు ఈ రెండు ఉంటే మనం కూడా సంపన్నులమే. ధనధాన్యాలు. ధనధాన్యాలు. ముప్పై ఐదు అడ్డం బ్రహ్మ ధాత. ముప్పై ఎనిమిది అడ్డం జీవితంపై విరక్తి కలిగితే డాష్ పుచ్చుకుంటారు. సన్యాసం. ముప్పై ఆరు నిలువు మార్కెట్ శీర్షాసనం క్రింది నుంచి పైకి రాయాలి. సంత. మూడు అడ్డం నక్షత్రం వాలి భార్య తార. నాలుగు నిలువు సూర్యుడు రవి. పదకొండు అడ్డం ధనుస్సు విల్లు. పన్నెండు నిలువు మత్తు ఎక్కించేది తలకిందులు క్రింది నుంచి పైకి రాయాలి. కళ్ళు. పదహారు అడ్డం డాష్ యుగం కలుషాలకు ఇది నిలయం. కలియుగం. కలి. ఐదు ఆరు నిలువు ఆరు నిలువు శివ హర. పదమూడు అడ్డం గ్రహణాలకు కారకులయ్యే వారిలో ఒకరు రాహువు.
ఏడు నిలువు అంతర్జాతీయ వేదికలపై రాజమౌళిని నిలబెట్టిన చిత్రం బాహుబలి. బాహుబలి. ఐదు అడ్డం దప్పిక దేహబాధ. దేహబాధ. ఎనిమిది నిలువు భర్తకు తోక తెగింది. భర్త అంటే ధవుడు. తోక తెగింది అన్నాడు కాబట్టి డు అనే అక్షరం తీసేయాలి, ధవు అని వస్తుంది. పదిహేడు నిలువు గింజ విత్తనం. ఇరవై మూడు అడ్డం విష్ణు భక్తుడు నంబి. ఇరవై నాలుగు నిలువు పిల్లి బిడాలం. ఇరవై ఎనిమిది అడ్డం మచ్చ మరక డాగు. ముప్పై రెండు అడ్డం మనం తేదీలు చూసుకునేది కేలండర్. క్యాలెండర్ అని. ముప్పై రెండు నిలువు అచ్యుతం డాష్ కృష్ణ దామోదరం రామనారాయణం. అచ్యుతం కేశవం. ముప్పై తొమ్మిది అడ్డం నూరు వంద. ఇరవై తొమ్మిది నిలువు బెల్లం గుడము. ముప్పై ఏడు అడ్డం నాసిక ముక్కు. ముప్పై మూడు నిలువు రుక్మిణికి ముద్దు పేరు రుక్కు. రుక్కు. అడ్డం నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం ఎనిమిది వందల యాభై తొమ్మిది తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.